Hi hello friends, welcome to our channel. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. అబ్బా ఎంత త్వరగా ఏజ్ అయిపోద్దో అని ఫీల్ అయ్యే వాళ్ళు ఎందరు ఉంటారో నాకైతే తెలియదు, కానీ నేను నెలలో ఒక్కసారైనా ఖచ్చితంగా అనుకుంటాను, ఏమక్క అంత కష్టం ఏమి వచ్చింది అక్క, అంత త్వరగా పోవాలని ఉందా ఏమి, ఆహాహా వద్దొద్దు, పోయి సాధించేది ఏముంది, ఉండాలి. ఏమమ్మా ఉండి ఏం సాధిస్తావు, మమ్మల్ని సాధిస్తావా? అదేం కాదు, ఈ టాపిక్ ఎటో వెళ్ళిపోయేలా ఉంది. నేను ఒకటైనా స్టార్ట్ చేస్తే నా వాగుడితోటి దీన్ని ఎటేటో డైవర్ట్ చేసేస్తున్నాను. అదేం లేదబ్బా, విపరీతమైన బ్యాక్ పెయిన్, ఇది కామనే, ఇంకా మంత్లీ ఉండేదే. నాకు ఈ పెయిన్ వచ్చినప్పుడల్లా ఒకటే అనిపిస్తుంది, ఎంత త్వరగా నాకు ఏజ్ అయిపోతే, ఎంత త్వరగా ఈ ప్రాబ్లం నుంచి బయటపడిపోతానా అనే ఫీల్లో ఉంటుంది. జాను పుట్టకముందు అయితే ఈ 3 డేస్ బాగా రెస్ట్లో ఉండేదాన్ని. కానీ ఎప్పుడు ఒకేసారి రెస్ట్లో ఉంటామంటే అవ్వదు కదా. ఇంకా పిల్లలు అయిన తర్వాత అయితే వాళ్ళ కేర్గా చూసుకోవాలి కాబట్టి మనం లేకపోతే మాత్రం అవ్వదు, ఇంకా తప్పదు. మా వారైతే హెల్ప్ చేస్తారు, బట్ మనకున్న ఓసిడి ప్రాబ్లంకి ఆయన హెల్ప్ చేసినా ఇంకా మనం ఆ గిన్నెలు కానీ ఆ ఫ్లోర్ కానీ అవి ఏమి యాక్సెప్ట్ చేయలేమన్నమాట. ఇంకా ఆయన అయితే నీకు నమస్కారం, నీ నీట్నెస్కు నమస్కారం, నీ అంత రుద్దుడైతే నేను రుద్దలేనమ్మా, నీ రుద్దుడేదో నువ్వే రుద్దుకని వదిలేస్తారు. ఇంక మా వాళ్ళైతే అడుగుతున్నారు, ఏంటే బాబు రోజు ఈ రుద్దుడు వండుడు ఇవేనా నీ వీడియోలో, ఇంకేదైనా న్యూ కంటెంట్ చూడొచ్చు కదా, బోర్ కొట్టేస్తుంది అని అడుగుతున్నారు. ఏం చేసేదబ్బా, నేనేం చేసేది, నేను చేసేదే house wife కంటెంట్, మరి ఎలా ఉంటుంది చెప్పండి మీరే. నేను డైలీ ఏం వండుతున్నాను, ఏం చేస్తున్నాను, ఇంట్లో పనులు ఏం చేసుకుంటున్నాను, మా హస్బెండ్ బాక్స్ ఏం పెట్టాను, జానుకు స్నాక్స్ ఏం పెట్టాను, ఇదే కదా నా వీడియో. మరి ఏం చేసేది? నాకా అంతకు బయటికి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉండదు, ఇంట్లోనే ఉంటాను. బయటికి వెళ్ళిన వీడియోలు పెట్టే బాబు అని అంటున్నారు. సరే ఇంకా ప్లాన్ చేసుకుని వెళ్దామా అంటే ఈయనకా ఖాళీ దొరకదు, నేను ఒక్కరిదాన్న ఏం వెళ్తానా అనే ఫీలింగ్ ఇంకా అలా నడుస్తున్నాయి. అందు డైలీ వీడియోలు పెడుతుంటుంటే సరే బోర్గా ఫీల్ అవుతున్నారేమో అనే ఫీలింగ్ నాకే ముందు వచ్చేస్తుంది. ఇంక దానివల్ల చిన్న చిన్న గ్యాప్ ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే యూట్యూబ్ కూడా అప్పుడు అంత సపోర్ట్ చేయట్లేదు, వీడియో స్లోగా వదులుతుంది అనమాట. గ్యాప్ ఇస్తేనే కొంచెం కొంచెంగా వదులుతుంది. సరే చూద్దాం, మన శ్రమ ఎందుకు వృధా కావడం, నెమ్మదిగా వీడియోలు చేద్దాం. 365 డేస్ ఛాలెంజ్ అని పెట్టాను, ఆ 365 వీడియోస్కి వెళ్తుందేమో మరి. కానీలే ఎలా నడిస్తే అలా నడవని, ఇంక మన వీడియోస్ అయితే కంటిన్యూ అయిపోని అని చెప్పేసి అయితే వీడియోస్ పెట్టేస్తున్నాను. ఇంకేంటి మరి, అందరూ పండక్కి రిజర్వేషన్లు చేసేసుకున్నారా? ఎంత హ్యాపీగా బయలుదేరతారో అసలు. నిజం కదా, మనం ఊరు వెళ్తున్నాము అంటే ఆ ఎగ్జైట్మెంట్ మామూలుగా ఉండదు. కానీ ఈ సంవత్సరం ఆ ఎగ్జైట్మెంట్ అయితే మాకు లేదు, ఎందుకంటే ఊరైతే వెళ్ళట్లేదు. ప్రతి సంవత్సరం వెళ్ళేదే, కానీ ఈ సంవత్సరం మరి కాస్త ఇంట్రెస్ట్ అయితే లేదు. సరే నెక్స్ట్ టైం వెళ్దాంలే అనే ఫీల్. యాక్చువల్గా చెప్పాలంటే మాకంటూ ఊర్లో, మా అత్తగారి ఊర్లో ఇల్లు లేదనమాట. మెయిన్ నాకు ఫస్ట్ నుంచి ఏముండేదంటే మా ఊర్లో ఇల్లు కట్టుకోవాలి, చక్కగా ఊరు పండుగ టైంకి వెళ్ళి మా ఇంట్లో నేను పండుగ చేసుకొని మా అమ్మగారింటికి వెళ్ళాలనే ఫీల్ ఉండేది. కానీ మనం ఒకటి తెలిస్తే దేవుడు ఒకటి తెలిసాడు.
ఇది ఎక్కువ తక్కువ ఏమో తెలియదు కానీ అనుకోకుండా హైదరాబాద్లో ఇల్లు తీసుకున్నాం. ఫస్ట్ ఉన్ని ప్లేస్లో తీసుకుంటే ఈ రెంట్ల బాధ తప్పుతుందని ముందైతే మా వారు ఇక్కడ ప్లాన్ చేశారు. అసలు హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది రెంట్లు ఎలా వాయించేస్తారు అనేది. ఇంకా ఆ భయం పడ్డానమాట. సరే దేవుడు ఫస్ట్ ఎక్కడొక్కడైతే ఆశ్రయం ఇచ్చాడు కదా, ఫస్ట్ ఇక్కడైతే చూసుకుందాం, తర్వాత ఆయన దయవల్ల ఊరు సైడ్ చూసుకుని ఏదో కొంత వెళ్ళి పండుగ చేసుకొని మన ఇంట్లో మనము వండుకొని తినేసి మళ్ళీ హైదరాబాద్ వచ్చేయాలి అనే ఫీల్డ్లో ఇల్లు ఉండాలనేదే మా ఆశ. ఇంకా ఆ ఆశ ఎప్పటికి నెరవేరుతుందో. మనుషులం మనము ఆశాజీవులమి. ఇక్కడ ఇల్లు ఉంది సాలింది కాదు, మళ్ళీ నీకు ఊర్లో ఇల్లు కావాలా? ఏం చేస్తాం, ఊరన్నాక మన ప్లేస్ కదా, ఎప్పుడు ఎక్కడైతే ఉండిపోము, ఇక్కడ వలస జీవులము. కాకపోతే ఉన్నంత వరకు ఒకరితో ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఒక ఇల్లు ఉండాలనే ఫీలు. కానీ ఏ రోజైతే ఊర్లో మాకంటూ ఒక ఇల్లు అవుతుంది ఆ రోజు సంతోషంగా బయలుదేరాలనే ఫీలు. ఇక్కడి నుంచి ఊరు ఎప్పుడూ వెళ్తుంటాం, అమ్మాలింటికి వెళ్తాం అనమాట. ఇక్కడ పండగ చేసుకొని అమ్మాలింటికి పండగ అయిపోయిన తర్వాత వెళ్తాం. హైదరాబాద్లో ఇక్కడి నుంచి బయలుదేరి విజయనగరం వెళ్ళేసరికి ఎంత టైం పడుతుంది? సంక్రాంతి చేసుకొని సంక్రాంతి ఈవినింగ్ బయలుదేరితే కనుమ రోజు ఈవినింగ్ ఊరు వెళ్తాం. మేము వెళ్ళేసరికి అందరూ పండగ అయిపోయి పెట్టే బేడ సర్దుకొని ఊర్లు వెళ్ళిపోతూ ఉంటారనమాట. అందుకే అసలు ఎంటర్టైన్మెంటే లేదు మాకు చాలా వరకు. ఇంక దానివల్ల ఎందుకు వెళ్ళడం చెప్పు అనే ఫీల్ వచ్చేసింది. అదే ఊర్లో ఇల్లు ఉందనుకోండి, జానుకు హాలిడేస్ ఇవ్వగానే చెక్కేయడమే, మా ఇంట్లో మేము చక్కగా పూజ చేసుకొని ఆ తర్వాత అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు అనే ఫీల్ ఉంటుంది. కానీ చూడాలి, ఆ రోజు రావాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా దానివల్ల ఇంకా చాలా వరకు ఊరు బయలుదేరలేదు. ఎప్పుడు ఊరు వెళ్ళినా పండుగ అయిపోయిన తర్వాత వెళ్ళడం అవుతుందనే ఆగిపోయాము. ఈ రోజైతే జాను స్కూల్ డొమ్మ, మా వారు ఆఫీస్ డుమ్మ. ఈ విషయం మీద నాకు ముందే చెప్పొచ్చు కదా, చక్కగా ఒక గంట సేపు లేటుగానే లెగుద్దును. ఏంటే బాబు నువ్వే ఎప్పుడు చూడు ఒక గంట లేటుకు లేస్తా గంట లేటుకు లేస్తా అంటనే ఉంటావని మా వారైతే మొత్తుకుంటారు. వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళకన్నా 2 గంటలు ముందు లేసి వాళ్ళ బాక్సులు రెడీ చేసి వాళ్ళ కోసం అన్నీ రెడీ చేసి మనకి ఎలా అనిపిస్తుంది, ఏదో ఒక్క రోజు వాళ్ళిద్దరూ వెళ్ళరు అని అంటే అబ్బా ఒక గంట సేపు ఎక్కువ పడుకుంటాం కదా అనే ఫీల్ అయితే ఖచ్చితంగా వస్తుంది, నాకైతే వస్తుంది. అదే నేను మొహం మీద చెప్పేస్తాను. ఇంక ఈరోజు అయితే జానుకి ఆధార్ కార్డు అప్డేట్ చేద్దామని చెప్పేసి మా వారు ఆగిపోయారు. ఈ పిల్లకి ఇప్పుడు 6 ఇయర్స్ కదా, అసలు 5 ఇయర్స్ కంప్లీట్ అయిపోగానే చేయాలి, కానీ కొంచెం లేట్ చేస్తారు. ఇంకా నేను కిచెన్లో వంట చేస్తుంటుంటే ఈ పిల్ల అయితే ఫ్రెష్ అప్ అయిపోయింది. అబ్బా జాను ఎప్పుడైతే రెడీ అవ్వడం తనంతట తను చేసుకుంటుందో నాకైతే పని చాలా ఈజీ అయిపోయింది. అబ్బా ఒక పక్క కిచెన్లో పని చేయాలా లేకపోతే ఈ పిల్ల పని చేయాలా అన్నట్టు ఉండేది. ఇప్పుడు మా వారు ఒక బ్యాగ్ తీస్తారు చూడండి, అసలు ఇందులో పెట్టే వస్తువులు ఆయన తప్ప నేను తీయలేను. ఎప్పుడైనా దేనికైనా ఆధార్ కార్డు అవసరం అయ్యింది అని నాకేమైనా తెలిసిందనుకోండి, ఈయన లేరా, అప్పుడు ఆ బ్యాగ్ తీస్తే ఆ ఆధార్ కార్డు నాకైతే దొరకదు. అసలు ఎక్కడెక్కడో పెడతారు, ఏవేవో పేపర్లు పెడతారు. ఈయన ఒక నిధి అనమాట ఈ బ్యాగ్. ఎక్కడికి వెళ్ళా సరే సామాన్లు తీయాలంటే ముందు ఈ బ్యాగ్ తీస్తారు. ఇంక ఈ పిల్ల ఆధార్ కార్డు ఈ బ్యాగ్లో పెట్టారంట, దేవుళ్ళు ఆడుతున్నారు. నాకైతే దొరకదు, ఆయనకైతే బాగా దొరుకుతుంది. ఇంతలో వీళ్ళిద్దరికైతే వేడన్నం పెరిగేసి పెట్టేస్తున్నాను. ఏంటి అసలు ఈ మధ్యన టిఫిన్ చాలా వరకు మానేశాను. ఎందుకంటే జాను టిఫిన్ తింటుంటే పిల్ల మొహం ఆరిపోతుందబ్బా. నాలాగే ఈ పిల్లకి కూడా టిఫిన్ సెట్ అవ్వలేదని అర్థమైంది. ఇంకా టిఫిన్ అంటే పూర్తిగా మానేయలేదు. ఈవినింగ్ టైంలో టిఫిన్ రెడీ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ టైంలో పెరుగన్నం పెట్టేస్తున్నాను. ఇంకా చాలా వరకు బెస్ట్ అబ్బా. పెరుగన్నం తింటే పిల్లకి త్వరగా కూడా ఆకలేయదు. ఇంకా మా వారు టిఫిన్ ఏ రోజైనా పెట్టిన రోజైనా సరే ఎర్లీగా ఆకలేసేస్తుందమ్మా అని అంటున్నారు. ఇంకా సరే వాళ్ళందరూ ఫ్యామిలీలో అందరికి ఓకే అయినప్పుడు ప్రాబ్లం ఏం లేదుగా. ఇంకా అందరి కోసం పెరుగు అనమాట. ఇంకా పెరుగన్నం పెడుతున్నాను కానీ ఈ పిల్ల నా బుర్ర సప్పరించేస్తుంది. ఇంకా ఆ మిక్చర్ అయ్యమ్మా, అల్లిదెయ్యమ్మా, ఇల్లిదెయ్యమ్మా అని. ఇంకా ఈరోజైతే బాక్స్ అయితే ఏం లేదు కదా, చక్కగా నేను త్వర త్వరగా వంట అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే మంచిగా రెస్ట్ తీసుకోవాలి, ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. వంట త్వరగా అయిపోయింది అనుకోండి మంచిగా పక్కేసి వచ్చు, మంచిగా పడుకుంటాను అబ్బా ఫస్ట్ అయితే బ్యాక్ పెయిన్కి. ఇంక లాస్ట్ మంతే అమ్మాలైతే పండగకి రమ్మని పిలుపు చేశారు. మేము చెప్పాము, రామమ్మ ఈ సంవత్సరంకి మరి ఏమనుకోకండి అంటే, సరేలేమ్మా మీరు రారా అనిస్తే మాకు పండుగ సరదా ఉండదు ఏముండదు, నేను నాన్న కలిసి వస్తాము, మరదలు ఎలాగో తీసుకెళ్ళిపోవాలి కదా, ప్రెగ్నెంట్గా ఉంది తీసుకెళ్ళిపోవాలి, సరే మా ఇద్దరం కలిసి వస్తామని అయితే వచ్చారు. ఒక 6 డేస్ అయితే ఉన్నారు. మంచిగా అమ్మ నాన్న ఉన్న ఆ 6 డేస్ అయితే మాకు మంచి పండుగలా గడిచిపోయింది. ఇంకా తమ్ముడైతే ఇప్పుడు పండుగ ఊరు బయలుదేరుతాడు. ఇంకా జానునైతే అమ్మ ఫస్ట్ అమ్మ జానుని కూడా పంపించి అమ్మ తమ్ముడితోటే అని అన్నారు. కానీ తెలుసు కదా పండగ టైంలో రైలు ప్రయాణం ఎలా ఉంటుంది, అసలు బేభత్సం, అసలు కాలు తీసి కాలు పెట్టడానికే ఉండదు. ఇంకా అలాంటిది జానుని తమ్ముడితో ఏం పంపించగలమమ్మా, అలా ఎలా అడుగుతున్నావు అంటే, అవును కదమ్మా మర్చిపోయాను, ట్రైన్లు ఖాళీ ఉండవు కదా అని అన్నారు. ఈ పిల్లనైతే గెలికి వదిలేశారు అబ్బా, ఇది చంపేస్తుంది నన్ను. ఆడెప్పుడు బయలుదేరుతాడో కానీ దీన్ని అప్పుడంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పంపించేయాలి, లేకపోతే చూసిందా ఏడుపు గోలెట్టద్ది. ఇంకా టైం ఉందిలేండి వీడు బయలుదేరడానికి. అసలు పండుగ అనగానే నాకు సంక్రాంతి కన్నా భోగి బాగా గుర్తొస్తుంది అబ్బా, నవ్వు వచ్చేస్తుంది భోగి గుర్తొచ్చిందంటే. అంత విషయం ఏంటుందా అని అంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది భోగి స్పెషల్ ఏంటంటే. అబ్బాయిలు అందరూ ఏం చేస్తారంటే బయటని మంచాలు కానీ తట్టలు కానీ బుట్టలు కానీ ఏం మర్చిపోయి పడుకుంటూ పోయారా ఫ్యామిలీ వాళ్ళు, ఇవైతే వాళ్ళు వచ్చి చుట్టుకెళ్ళిపోతారనమాట ఆ భోగి మంటలు వేసేయడానికి. మా ఊర్లో అయితే కోడి బుట్టలు, కోళ్ళు మూయడానికి బుట్టలు వాడతారు కదా, ఆ బుట్టలు ఏమైనా మంచాలు కానీ ముసలోళ్ళు బయట మరిచిపోయారా అయిపోయాయి పొద్దున్నకి, అది భోగి మంటలోకి వెళ్ళిపోద్ది. ఎవరు ఎవరిని తిట్టడానికి ఉండదన్నమాట. అలా బయటని ఏ వస్తువులు ఉంటే ఆ వస్తువులు తీసుకెళ్ళి వేసేస్తారు. ఒకసారి మా అమ్మ అలాగే కోళ్ళు మూయడానికి పెద్ద పెద్ద బుట్టలు కొన్నది, పొరపాటున మర్చిపోయి పడుకుండిపోయింది పాపం. పొద్దున్న లేసారు బయటని బుట్టలు లేవు, అర్థమైపోయింది వెళ్ళిపోయి భోగి మంటలోకని. ఇంకా ఎవరో కాదు అందరూ మా అన్నయ్యలు తమ్ముళ్ళు వీళ్ళే అనమాట. బుట్టలు తీసుకెళ్ళి భోగి మంటలు వేసేస్తారు. అబ్బా ఈ తండ్రి కూతుర్లు బయటికి వెళ్ళగానే చక్కగా పడకేసేద్దాం అనుకున్నానా, అస్సలు నేను ఎన్ని ప్లానింగ్ గేస్తానో అవన్నీ కొలాప్స్ అయిపోతాయి అనమాట. ఇలా వెళ్ళారు అలా వచ్చేస్తారు. ఏంటంటే పని వెళ్ళిన పని త్వరగా అయిపోయిందట, మీ సేవ దగ్గర ఖాళీ ఉందట, చక్కగా మంచిగా పని త్వరగా చేసుకుని వచ్చారా? అబ్బా, ఈరోజు పని త్వరగా అయిపోలే, నా స్వార్థం అది. ఇంకేం చేస్తాను, నా పని అంతా కంప్లీట్ అయ్యేసరికి వీళ్ళిద్దరైతే వచ్చేసారు. ఇంక వచ్చిన తర్వాత అయితే జాను ఇంకా వాళ్ళ డాడీ ఉన్నారంటే వేషాలు మామూలు పుట్టవు ఈ పిల్లకి. పిజ్జా కావాలి డాడీ, పిజ్జా కావాలి డాడీ అంటే ఇంకా వాళ్ళ డాడీ అయితే పిజ్జా ఆర్డర్ చేశారు. నాకైతే ఒక పీస్ ఇచ్చింది, ఇంక తింటున్నాను. ఇంకా వాళ్ళ డాడీని కూడా పిలుస్తుంది, డాడీ రా ఇంక తిందాం రా అని పిలుస్తుంది. నాకేంటి డాడీ ఎలాగొచ్చింది, డాడీ అని వచ్చింది. కానీ ఇంకా వాళ్ళ డాడీ చూడండి అసలు చిన్నపిల్లడు అయిపోతాడు అనమాట. కూతురు వస్తుందంట రెండు చేతులు పట్టేసి మరి అందుకుంటున్నారు. ఆయనకి యాక్చువల్గా ఇలాంటి ఫుడ్ ఏవి ఆయన తినరు చాలా వరకు. ఇంక ఈ పిల్ల మరీ చిన్నపిల్లల్ని చేసేస్తుంది అనమాట. డాడీ అలా కాదు, ఇలా తినాలి, ఇలాగా ఇలాగా అనేసి నోట్లో పెట్టుకో అని చెప్తుంది అనమాట. చూడండి ఎలా తినాలో చూపిస్తుంది ఇప్పుడు, ఇలా తిను అని చెప్తుంది. ఎంత నవ్వుకున్నానో అప్పుడైతే మాత్రం. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి friends, please support me, comment కూడా చేయండి. Bye bye.